నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ Journalist Siddhu. సో మనకేందంటే సోషల్ మీడియాలోనూ కాకుండా ఎక్కడైనా కూడా రైట్ వింగ్, లెఫ్ట్ వింగ్ అనేసి రెండు వింగ్స్ మాత్రం మనకు కనిపిస్తుంటాయి. ఒకటి right wing nationalism side, left wing China, Pakistan అంటే ఇలాంటి దేశాలకి వంతన పాడేవి అన్నమాట. సో పాకిస్తాన్లో ఉన్న లెఫ్ట్ వింగ్ ఇంకేదో దేశానికి వంతన పాడుతుంది. సో అలాంటి పాటలు పాడేవాళ్ళు మాత్రం అంటే మన దేశంలో ఉండి పక్క దేశానికి ఇలాంటి పాటలు పాడేవాళ్ళు మాత్రం చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి ఎన్నో వీడియోస్ చేశాము. అయితే దిశ పేపర్కి సంబంధించిన ఒక పేపర్ కటింగ్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. మోడీకి మెజారిటీ తగ్గిందని చైనా సంబరాలు చేసుకుంటుంది, సంస్కరణలకు బ్రేక్ పడొచ్చని డ్రాగన్ అంచనా, తమకు ప్రత్యామ్నాయ దేశంగా ఎదగొద్దని కుట్ర, తయారీలో భారత్ వేగం నెమ్మదిస్తుందని ఆశలు. సో ఇక్కడ మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది, అంటే ఈ లెఫ్ట్ ఎకోసిస్టమ్ అన్నది మన భారతదేశాన్ని తక్కువ చేయడానికి మాత్రమే ప్రతిసారి పనిచేస్తుంది అన్నమాట. సో దీనివల్ల ఏంటంటే ఇక్కడ రాసినట్టు తమకు ప్రత్యామ్నాయ దేశంగా ఎదగొద్దని కుట్ర, అంటే ఏదైతే చైనా ఇక్కడ సంబరాలు జరుపుకుంటుందో, చైనా దేశం ఏదైతే ఉందో, అంటే భారతదేశం అన్నది చైనాకి సరిహద్దు దేశం. సరిహద్దుని మనం ఇంత సరిహద్దుని పంచుకుంటూ ఈ భారతదేశం అన్నది ఇక్కడ ఆసియా ఖండంలో, ప్రపంచ పటంలో ఈ ఆసియా ఖండం నుంచి మనము ఒక సర్వోత్తమైన ఒక సూపర్ పవర్ లాగా మనం ఎదుగుతున్నాము. అది కూడా ఈ త్రీ ఇయర్ ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ పీరియడ్లో మాత్రమే మనము సర్వోత్తమంగా ఇక్కడ సూపర్ పవర్ లాగా మనం ఎదుగుతున్నాము. సో దీని ఏంటంటే దీన్ని పక్క దేశాలు చూడలేకపోతున్నాయి, అందులో ముఖ్యంగా చైనా చైనా చూడలేకపోతుంది. సో చైనా లాభపడకపోవడానికి పరోక్ష కారణం భారతదేశం అవుతుంది. కాబట్టి భారతదేశం అన్నది ఇక్కడ క్షీణించాలి. భారతదేశం క్షీణిస్తే భారతదేశం అన్నది విచ్ఛిన్నమైపోతుంది. విచ్ఛిన్నమైపోతే అది సూపర్ పవర్ లాగా ఎదగదు. సూపర్ పవర్ లాగా ఎదగకపోతే చైనా మాత్రమే సూపర్ పవర్ లాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం బాహుబలి సినిమా చూసుకుంటే ప్రభాస్ అండ్ రాణా, ఓకే, రాణాని మనం ఇక్కడ చైనా అనుకుంటే వెనకాల ప్రభాస్ లాగా మన భారతదేశం కనిపిస్తుంది, మొత్తం ప్రపంచానికి ఒక పెద్దన్నలాగా. సో ఆ క్రెడిట్ని కూడా మేము తీసుకోవాలి అనేసి ఇలాంటి కుటిల నీతులు అన్నవి ఈ చైనా దేశం అన్నది మాత్రం ఎప్పటికీ చేస్తూనే ఉంటుంది. అందులో భాగంగా సో ఇలా మన ఇంటర్నల్గా ఉన్న చైనాకి తొత్తులుగా పనిచేసే కొంతమంది ఏం చేస్తున్నారు అంటే మన భారతదేశం ఎదగకుండా, మన భారతదేశంలో ఎలాంటి సంస్కరణలు జరిగినా కూడా వాటిని అంటే చాలా ఫేక్గా చూపెట్టడము, లేకపోతే ఇక్కడ జరిగిన ఏదైనా చిన్న చిన్న గొడవలు ఉంటాయో వాటిని చాలా పెద్దగా ప్రపంచానికి చూపెట్టడం, ఇలాంటివన్నీ చేస్తుంటారు అనమాట. అందులో భాగంగా కేరళని మనం ఇక్కడ చూసుకుంటే కేరళ మొత్తం లెఫ్ట్ ఒక స్టేట్గా మారిపోయింది. సో ఆ లెఫ్ట్ స్టేట్ని కూడా సెపరేట్ దేశంగా చేసేయాలి అనేసి ఇప్పటికీ కొంతమంది మలయాళీలు, అంటే మైనార్టీ మలయాళీస్, వాళ్ళు ఎక్కడైతే దుబాయ్లో, అబుదాబిలో లేకపోతే ఈ గల్ఫ్ కంట్రీస్లో వర్క్ చేస్తుంటారో వాళ్ళు కేరళ అన్నది భారతదేశానికి సంబంధించిన ఒక రాష్ట్రం అనేసి వాళ్ళు వర్ణించకుండా దాన్ని కేరళ దేశం అనేసి వాళ్ళు పిలుచుకుంటారనమాట. సో అలా కేరళని సెపరేట్గా చేసే పాలసీలో అండ్ ఇటు తెలంగాణ ఏదైతే రజాకారుల చెర నుంచి మనము తిరిగి సాధించుకున్న మన తెలంగాణ ఏదైతే ఉందో, స్వాతంత్రం ఏదైతే మనం ఇక్కడ నుంచి తీసుకున్నామో, ఇలాంటి తెలంగాణ కూడా ఇది ఒక సెపరేట్ దేశము, ఇలాంటి దేశము సెపరేట్గా ఉంటేనే బాగుంటుంది అనేసి లెఫ్ట్ ఎకోసిస్టంలో చాలా బలంగా ఇలాంటి వాదనలు అనేవి వినిపిస్తూనే ఉంటాయి. అందులో ఇంకోటి మెయిన్ ఏంటంటే జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే జమ్మూ కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి ఇచ్చి జమ్మూ కాశ్మీర్ని దేశం నుంచి అంటే దేశం నుంచి కట్ ఆఫ్ చేసేయాలి. కట్ ఆఫ్ చేసి అది తర్వాత పాకిస్తాన్ తీసుకుంటుందా లేకపోతే అది స్వయంగా అదొక సొంత దేశంగా ఉంటుందా అన్నది వాళ్ళ చేతిలో విడిచిపెట్టేయాలి అనేసి ఇక్కడి మేధావులు కొంతమంది మాట్లాడుతుంటారు అన్నమాట. సో దానివల్ల ఏమవుతుంది అంటే భారతదేశం అన్నది ఇలా ఎక్కడికక్కడ విడిపోతూ ఉంటే, వెస్ట్ బెంగాల్లో తీసుకున్నా కూడా అక్కడ జరిగిన గొడవల వల్ల, లేకపోతే మణిపూర్, ఈ ఈశాన్య రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కట్ ఆఫ్ చేసేస్తే భారతదేశం అన్నది ఒక సూపర్ పవర్ లాగా ఎదగకుండా ఆగిపోతుంది అనేసి ఈ లెఫ్ట్ ఎకోసిస్టమ్ అన్నది ఎప్పుడు దీనిపైన వర్క్ చేస్తూనే ఉంటుంది. అందుకోసమే మోడీకి మెజార్టీ తగ్గిందనేసి వీళ్ళు చైనా వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. అండ్ ఈ సిపిఐ సిపిఎంకి సంబంధించిన మనం మీమ్స్ చూసినా కూడా, వాళ్ళ సోషల్ మీడియా హ్యాండ్లర్స్ వాళ్ళ పేజెస్ చూసినా కూడా చైనాకి చైనాని పొగుడుతూ అండ్ భారతదేశాన్ని తక్కువ చేసేటట్టు మాత్రం మనకు చాలా కనిపిస్తూనే ఉంటాయి. తయారీలో భారత వేగం నెమ్మదిస్తుంది అనేసి ఆశలు, అంటే మేక్ ఇన్ ఇండియా లేకపోతే స్వదేశీ టెక్నాలజీతోని మనం ఏదైతే ప్రగతిని సాధిస్తున్నామో దీనికి అడ్డుకట్ట వేస్తే భారతదేశంలో ఉన్న ఈ కమ్యూనిస్ట్ సంబంధించిన ఎవరైతే చైనాకు సంబంధించిన తొత్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళు వీటిని అడ్డుకట్ట వేస్తే ఇక్కడ భారతదేశం నెమ్మదిస్తుంది. నెమ్మదిస్తే అక్కడ చైనా మాత్రమే సూపర్ పవర్ లాగా కనిపిస్తుంది అనేసి ఈ డ్రాగన్కి సంబంధించిన పిల్లలు అన్నమాట. ఈ డ్రాగన్ పిల్లలు మాత్రం ఇక్కడ ఇలాంటివి ఇలాంటి కథల్ని అండ్ ఇలాంటివి ఎప్పుడు చేస్తూనే ఉంటారు అనమాట. సోషల్ మీడియాలో ఏదో ఒకటి రాస్తూ భారతదేశాన్ని తగ్గించడము లేకపోతే భారతదేశ కీర్తిని తగ్గించడానికే ఇలాంటి వాళ్ళు ముందుంటారనమాట. అందులో భాగంగానే ఈ న్యూస్ కూడా ఇక్కడ హైలైట్ అవుతుంది. సో అయినా మోడీ ఇక్కడ మూడు సార్లు ప్రధానమంత్రి అయితే చైనాకు వచ్చిన అబ్జెక్షన్ ఏంది? సో ఎందుకంటే ఇక్కడ భారతదేశము మోడీ రాకపోతే ఇక్కడ సూపర్ పవర్ లాగా ఎదగదు అనేసి, అండ్ మెజార్టీ తగ్గింది కాబట్టి కొంచెమైనా నెమ్మదిస్తుంది అనేసి వీళ్ళు కొన్ని సంబరాలు అయితే జరుపుకుంటున్నారు.
భారత్పై డ్రాగన్ కంట్రీ మరోసారి తన అక్కసును వెళ్ళగక్కింది. అయితే ఈసారి భారత ఎన్నికల ఫలితాల్లో nda కూటమికి మనం ఎప్పుడైనా చైనాలో చైనాకు సంబంధించిన ప్రధానమంత్రి లేకపోతే అక్కడ ప్రెసిడెంటో అతనికి ఓట్లు తక్కువ వచ్చాయనేసి మనం ఎప్పుడైనా చప్పట్లు కొట్టుకున్నామా లేకపోతే కాలర్లు ఎగరేసుకున్నామా? లేదు కదా. కానీ ఇక్కడ చైనాకి అండ్ చైనాకు సంబంధించిన ఇక్కడ తొత్తులకు మాత్రం ఇది ఒక ఆనందం అన్నమాట. ఇక్కడ బీజేపీ ఓడిపోయినా లేకపోతే ndaలో ఓట్లు షేరింగ్ అన్నవి తక్కువ వచ్చినా కూడా వీళ్ళకి చాలా ఆనందం వేస్తుంటుంది అనమాట. అంతర్జాతీయ కథనాలు వెలువడ్డాయి. నరేంద్ర మోడీ వరుసగా మూడోసారి ప్రధాని అవుతుండటంతో అవుతుండటం ఖాయం అయినప్పటికీ బీజేపీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మెజారిటీ రాలేదు. అరే బీజేపీ ఇంటర్నల్ మ్యాటర్, భారతదేశ ఇంటర్నల్ మ్యాటర్లో చైనాకి సంబంధించిన వాళ్ళు అక్కడ సంబరాలు జరుపుకోవాల్సిన అవసరమే ఉంది. ఇక్కడ క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది, ఏదైతే ఈ చైనా అనే దేశం ఉందో ఇది మన భారతదేశాన్ని వెనక్కి నెట్టి సూపర్ పవర్ లాగా ఉండాలి అనుకుంటుంది. కాకపోతే ఇక్కడ మోడీ లాంటి వాళ్ళు ఉన్నారు. అండ్ ఇక్కడ లెఫ్ట్ ఎకోసిస్టమ్ని చూసి లెఫ్ట్ ఎకోసిస్టమ్ని దెబ్బ కొట్టి అక్కడ బ్రేక్ చేసి అక్కడి ఓట్లను కూడా, అక్కడి జన సైనికుల్ని కూడా, అక్కడి సైనికులను కూడా జనసేనలో కలుపుకున్న పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు ఉన్నారు అనేసే కదా వీళ్ళు భయపడుతుంది. ఇలాంటి మోడీ, పవన్ కళ్యాణ్ ఇలాంటి నాయకులు ఉండటం వల్లే ఈరోజు భారతదేశం అన్నది సూపర్ పవర్ లాగా ఎదుగుతుంది. సో దీన్ని చైనా ఖండిస్తుంది. చైనాకి సంబంధించిన పిల్లలు ఎవరైతే తొత్తులు ఉన్నారో వాళ్ళు కూడా ఇలాంటివి ఖండిస్తూనే ఉంటారన్నమాట. అంటే భారతదేశంలో సో ఎలాంటి మంచి మంచి డెవలప్మెంట్స్ జరిగినా కూడా వీటిని చాలా తక్కువ చేస్తూ చైనాని మాత్రము పొగిడేటట్టు ఇలాంటి తొత్తులు పనిచేస్తున్నంత కాలం మన భారతదేశం పరిస్థితి ఇలానే ఉంటుంది. భారతదేశం ముక్కలవుతేనే ఆ చైనా అన్నది సూపర్ పవర్ లాగా, అది మాత్రం అలానే ముక్కలు కాకుండా అలానే ఉంటుంది కాబట్టి సో సూపర్ పవర్ లాగా కనిపిస్తుంది. ఇది ఈ చైనా కుటిల నీతి అండ్ ఈ చైనా పిల్లలు ఎవరైతే ఉన్నారో దత్తత పుత్రుడు, వీళ్ళు చేస్తున్న పనులు భారతదేశంలో ఇంటర్నల్గా ఇలాంటి వాళ్ళు మన పోలీసుల పైన, మన ఆర్మీ బలగాలపైన మావోయిస్టులు లాగానో లేకపోతే అర్బన్ నక్సలైట్ లాగానో వీళ్ళు ఇలాంటి యుద్ధాలు చేస్తూ భారతదేశాన్ని లోపల నుంచి పెకిలిస్తున్నారన్నమాట. పండుని పురుగు పిప్పి చేస్తుంది కదా తినేసి, సో అలా చేస్తుందన్నమాట ఈ చైనా కంపెనీ. సో దీనిపైన మీరేమంటారు? నిజంగానే చైనా ఏదైతే హర్షం వ్యక్తం చేస్తుందో అంటే ndaకి ఓట్లు తగ్గాయని, సో దీనిపైన మీరేమనుకుంటారు? నిజంగానే చైనాకు సంబంధించిన తొత్తులు ఎవరైతే ఇక్కడ ఉన్నారో వీళ్ళందరూ కావాలని భారతదేశాన్ని సూపర్ పవర్ లాగా ఎదగకుండా చేస్తున్నారా? కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.